శ్రీమద్గురు నిరంజనం గురుదేవాయ నమః. ఈరోజు వేమన పద్యంలో సత్యమును గురించి, జ్ఞానమును గురించి చెప్తూ ఈ రెండు సమత్వము పొందు పరచిన వాడే ద్విజుడని వేమన వక్కానిస్తూ ఉన్నారు. ముందు వేమనపద్యము ఒకసారి చదివి మళ్ళీ భావం తెలుసుకుందాం. సత్యమరియుండా జ్ఞానమరియుండు, జ్ఞానమరియుండా సత్యముండు, జ్ఞాన సత్యములును సమమైన ద్విజుడవు విశ్వదాభిరామ వినురవేమ. సత్యము అంటే ఏమిటి, జ్ఞానము అంటే ఏమిటి అని మనము ముందు పరిశీలిస్తే, అచలములో అచల సిద్ధాంతము సత్యమంటే మూడు కాలముల యందు ఏకరీతిగా ఉన్నదే సత్యం. మూడు కాలములు అంటే నీవు రాకమునుపు, నువ్వు ఉన్నప్పుడు, నువ్వు లేకున్నప్పుడు, ఇది సత్యం. అందుకే కృష్ణపురు సత్యమగు బట్ట బయలున సత్యంబైన ఎరుకనెరిగి సద్గురు కృపచే సత్యముగాదని ఎరుకను సత్యముగా నమ్మి ఉంటే చాలు చాలన్నా. ఆ సత్యం అంటే బయలు అయిన సత్యమును ఇక్కడ తీసుకుంటే జ్ఞానము ఎరిగి సత్యమును జ్ఞానము లేకపోవడమే సత్యం. బట్టబయలును ఎరిగి జ్ఞానము చే గురుకృప చేత జ్ఞానము లేకపోవాలి, అదే జ్ఞానము తెలివి. తెలివి చేత తెలుసుకోవాలా, తెలివి లేకుండా వల్ల అదే సత్యమైంది. జ్ఞానం ఉన్నప్పుడు సత్యం ఉండదు.
సత్యం ఉన్నప్పుడు జ్ఞానము ఉండదు. అయితే ఈ పద్యంలో వేమన గారు ఏ భావంతో తీసుకున్నారని, సత్యం వదా ధర్మం చరా శృతివాక్యం. అంటే మనం పలికేది సత్యమై ఉండాలి. మాటకు ప్రాణము సత్యము, సుమతికారుడు. ఆ సత్యము ఇక్కడ మనం తీసుకోవాలి. సత్యమమరియుండ జ్ఞానమమరియుండు. సత్యముగా మనం ఉన్నట్లయితే జ్ఞానము ఉంటుంది. జ్ఞానము వలన సత్యము, సత్యము వలన జ్ఞానము. జ్ఞానం అంటే తెలివి. ఇది అనేక తరుగులు జ్ఞానం. సమయోచిత జ్ఞానము, విజ్ఞానము, సుజ్ఞానము, బ్రహ్మాండ జ్ఞానము, బ్రహ్మజ్ఞానము, ఖగోళ జ్ఞానము, అనేక తరగతులు ఉంది. ఎన్ని తరగతులు అన్నీ తెలుసుకునేది అది జ్ఞానము. జ్ఞానము, సత్యము, ఈ రెండు. జ్ఞానం ఉన్న చోట సత్యం ఉంది, సత్యం ఉన్న చోట జ్ఞానం ఉంది. జగత్ మిథ్యా బ్రహ్మ సత్యం. బ్రహ్మం అంటే నేననే బ్రహ్మం, నేననే బ్రహ్మం అది బయలు. కాబట్టి జ్ఞానము ఏది అన్నిటినూ తెలుసుకుంటా ఉందో అది. ఆ జ్ఞానం చేత ఉన్నది ఆత్మస్వరూపమే, సర్వసాక్షి అయినటు పరబ్రహ్మస్వరూపమే కానీ పునః లేదు అని జ్ఞానం చేత తెలుసుకున్నప్పుడు అది సత్యమయ్యే ఉంటాయి. సత్యంగా ప్రవర్తిస్తూ ఉంటాడు, సత్యమే పలుకుతూ ఉంటాడు. తను సత్యమును తెలుసుకొని జ్ఞానం చేత మళ్ళా సత్యం వలనే ప్రవర్తిస్తూ ఉంటాడు. అబద్ధమైతే అబద్ధమే ఉంటాడు, సత్యమైతే సత్యమే ఉంటాడు. ఇది ఉంటే అది ఉంది, అది ఉంటే ఇది ఉంది, రెండు ఉన్నాయి. కానీ ఇక్కడ ఏమంటున్నాడు? జ్ఞాన సత్యములు సమమైన ద్విజుడగును. సమత్వం ఎప్పుడొస్తుంది? రెండు ఉన్నప్పుడు సమత్వం రాదు. ఏకంగా ఉన్నప్పుడు సమత్వం లేదు. సమత్వం అనే పదానికి అర్థము లేదు. అయితే మనం ఎట్లా ద్విజుడు, ద్విజత్వము, ద్విజుడు అంటే రెండు జన్మలు కలిగినటువంటి.
ఏ ఏ రెండు? బ్రాహ్మణుడు అంటే ఉపనయనం ముందు పుట్టుక ఒకటి, మళ్ళీ ఉపనయనం ఒకటి, రెండు జన్మలు బ్రాహ్మణునికి. అట్లే మన నోట్లో ఉండేటువంటి పన్ను, పాల పండు ఊడిపోయి మళ్ళా పండు వస్తుంది. ఈ పక్షులన్నీ కూడా ముందు గుడ్డు పెడుతుంది, మళ్ళీ ఆ గుడ్డును పొదిగి పిల్లవుతుంది. ఈ నోట్లో ఉండే పండు కానీ, పక్షుల యొక్క జన్మ కానీ, ద్విజ జన్మ కానీ, బ్రాహ్మణ జన్మ కానీ రెండు జన్మలు రెండు జన్మలుగా ఉంటాయి. అది ఎవడు బ్రహ్మజ్ఞానంతు బ్రాహ్మణ అన్నారు కాబట్టి ఇక్కడ తల్లిదండ్రులకు పుట్టేటువంటి జన్మ అజ్ఞానము, తర్వాత జ్ఞానం ఉపనయనం. అంటే ముందు భ్రాంతితో కూడుకున్న జన్మ ఒకటి, భ్రాంతి రహితమైన జన్మ. భ్రాంతి రహితమైన జన్మ జన్మ కాని జన్మ, జన్మ అబద్ధమని ఉండేటువంటి స్థితి, అది జన్మే. అది జన్మ అజ్ఞానంతో కూడుకుని భ్రాంతితో కూడుకున్నటువంటి జన్మకు మరణం ఉంది. భ్రాంతి లేని జన్మకు మరణము లేదు. మరణం ఉంటే పుట్టుకుంది, పుట్టుకుంటే మరణము ఉంది. అటువంటి వాడు ద్విజుడు. క్షేత్ర క్షేత్రజ్ఞ రహితమైంది క్షేత్రమైంది ఉన్నది అంటే కర్తృత్వరహిత కర్మాచరణము, నేను లేనని మని చేయడం, చేసేదానికి కర్తృత్వం లేదు. కర్త నేను కాను, నేననేది లేను. ఈ పెద్దలంతా పరిపూర్ణముని ఎరిగి స్థితి పొందిన మహనీయులంతా, బోధ స్థితి పొందిన వాళ్ళంతా ఈ దావలను ఉంటారు, ద్విజులవుతారు. వాళ్ళకేమి ఈ రెండు సమం అంటే జ్ఞానము లేదు, సత్యము లేదు. నేనే లేకుంటే పలికేది ఎక్కడిది? నేనే లేకుంటే తెలుసుకుంటే జ్ఞానం ఎక్కడిది? ఈ రెండు సమము అంటే సమంగా చూస్తారంటే అది ఒట్టిది ఇది ఒట్టిది అని చూస్తారని. సమమైన ద్విజుడవును ఆయన విదేహుడు, అశరీరి, పరిపూర్ణుడు. జ్ఞానము అబద్ధమే, సత్యము అబద్ధమే. ఈ రెండు నేనున్నప్పుడు ఉండేటియే కానీ నేను లేనప్పుడు ఇవి లేవు.
ఏకత్వంగా ఉన్నప్పుడు అన్నీ ఒకటే. సత్యమే జ్ఞానము, జ్ఞానమే సత్యము అని నాలోని నేనే రెండు నేనే. కాబట్టి ఈ రెండు సమంగా అంటే ఏమీ లేవు, జ్ఞానం ఏమీ లేదు, సత్యం ఏమీ లేదని చూసేటువంటి అచలుడే ఆయనే ద్విజుడు అని వేమన యొక్క భావం.